మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో గతంలో మేము శాంక్షన్ చేసినటువంటి మా ప్రభుత్వ హయాంలో అన్నా క్యాంటీన్ పేదలకు ఐదు రూపాయలకే టిఫిన్, ఐదు రూపాయలకే భోజనం, మూడు పూటల బ్రహ్మాండంగా పేదవాళ్ళు భోంచేసేటువంటి అన్నా క్యాంటీన్ని కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఐదు సంవత్సరాలు మూసేస్తే ఈరోజు ఈ వంద రోజుల్లోపనే రెండు అన్నా క్యాంటీన్లు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీర్వాదంతో ఇక్కడ తెరవబడి మళ్ళీ ఈరోజు పేదలందరూ కూడా సంతోషంగా ఉదయాన్నే టిఫిన్ ఐదు రూపాయలకే ఇక్కడ చేసేటువంటి పరిస్థితి, భోజనం చేసేటువంటి పరిస్థితి. ఈరోజు వంద రోజుల్లో చేసిన మంచి పనుల గురించి ఒకసారి తలుచుకుంటే కొన్ని ముఖ్యమైనవి చెప్తాను మీకు. మొట్టమొదటిగా పెన్షన్లు ఏదైతే ఉన్నాయో ఆ పెన్షన్లని ఇంటికి ఇవ్వలేరు, వాలంటీర్ల వల్ల కాదు, వాళ్ళు లేకుండా చేయలేరు అన్నప్పుడు పరిపాలనా దక్షత కలిగినటువంటి ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ప్రకారంగా పెన్షన్లు పెంచి నాలుగు వేల రూపాయలు, అదే రకంగా వికలాంగులకు ఆరు వేల రూపాయలు, అదే రకంగా పూర్తి స్థాయిలో వైకల్యం ఉన్నటువంటి వ్యక్తులకు పదహైదు వేల రూపాయలు కూడా చేసి దాదాపుగా అరవై నాలుగు లక్షల మందికి ఈ రాష్ట్రంలో ఒకటే రోజునే ఒకటే రోజునే ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎవరైతే ఉద్యోగస్తులు వారి ద్వారా, సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా ప్రభుత్వ పరంగా మా ఎమ్మెల్యేల చేతుల మీదుగా, మా పార్టీ నాయకుల చేతుల మీదుగా, అదే రకంగా కూటమి నాయకుల చేతుల మీదుగా కూడా ఇంటింటికి వెళ్ళి ఇచ్చేటువంటి గొప్ప కార్యక్రమాన్ని చేయడం. అంతేకాకుండా మీరు ఈరోజు డ్వాక్రా రుణాలు మహిళలు మీరు చూస్తే ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయలకి వాళ్ళకి పెంచడం పరిమితి. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు దాదాపు ఒకటే రోజున పదహారు వేల మూడు వందల డెబ్బై రెండు పైచిలుకు గ్రామాల్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో గ్రామ సభలు నిర్వహించి అన్ని గ్రామాల్లో మౌలిక వ్యవస్థలన్నింటినీ కుళ్ళబొడిచినటువంటి వైకాపా ప్రభుత్వంలో ఆ అన్ని గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి మళ్ళీ ప్రతి గ్రామంలో కూడా మౌలిక వసతులు సదుపాయాలు ఏర్పాటు చేసేటువంటి గ్రామ సభలు నిర్వహించడం. అంతేకాకుండా గత ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ భయపడినటువంటి ఏదైతే ల్యాండ్ యాక్ట్ ఉందో, ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఉందో, రైతులందరికీ కూడా అనవసరమైన సర్వేలు చేసి లేనిపోని సర్వేలతో ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మని, ఫోటోని పాసుబుక్కుల మీద ముద్రించుకొని ప్రతి ఒక్క పౌరుడుకు, రైతుకు సంబంధించిన ఆస్తులని తను ఏదో కాజేస్తున్నాననేటువంటి పరిస్థితి కల్పించే విధంగా, కబ్జాలు చేసే విధంగా ఆ రోజు నాయకులు చేసి ఉపయోగించుకునేటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని రద్దు చేయడం.
ఇట్లా చెప్పుకుంటూ పోతే మీకు అనేక కార్యక్రమాలు, మెగా డిఎస్సి యువతి యువకులకు, అదే రకంగా టీచర్లకు పదహారు వేల పైచిలుకు మెగా డిఎస్సికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం, చెప్పిన ప్రతి హామీని మళ్ళీ కూడా నిన్ననే మేము పోతే మళ్ళీ ఒక శుభవార్త ఏదైతే దీపావళి సందర్భాన అతి త్వరలో మళ్ళీ గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రారంభిస్తామని చెప్పడం. ఇట్లా సూపర్ సిక్స్ లో పథకాలే కాకుండా ఈ వంద రోజుల్లో మరి ఎమ్మిగనూరు నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఇక్కడ చూస్తే మా నియోజకవర్గంలో నిన్ననే నేను గోనెగండ్లలో పంతొమ్మిది పాయింట్ ఐదు కోట్లతో దాదాపు ఇరవై గ్రామాలకు త్రాగునీరు. మరొక శుభవార్త ఏమంటే ఎమ్మిగనూరు టౌన్ కు కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి కళ ఏదైతే ఇంటింటికి తాగడానికి నీళ్లు ఇరవై నాలుగు గంటలు ఇవ్వాలని చెప్పి తలంచినటువంటి ఆ స్కీము ఏఐబి ద్వారా గతంలో నేను నూట నలభై రెండు కోట్లతో శాంక్షన్ చేసుకుని వస్తే దానికి తిలోదకాలు ఇస్తే ఈ వంద రోజుల లోపలే మళ్ళీ మంత్రివర్యులు నారాయణ గారి ఆశీర్వాదంతో, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో, నారా లోకేష్ బాబు గారి విద్యాశాఖ మంత్రుల వారి ఆశీర్వాదంతో మళ్ళీ ఆ స్కీముని ఎమ్మిగనూరు టౌన్ కి శాంక్షన్ చేసుకుని రావడం జరిగిందని ఈ వంద రోజుల సందర్భంగా మళ్ళీ తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఏదైతే ఈ రోడ్లు చూస్తున్నారు మీరు, గ్రామ గ్రామాలే కాదు ఎమ్మిగనూరు పట్టణంలో కూడా మీరు చూస్తే గుంతలమయం ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా పిడికెడు మన్ను కానీ ఇంత గుంత కానీ పూడ్చిన పాపాన పోలేదు. చివరకు ఎమ్మిగనూరు ప్రారంభమయ్యేటువంటి మన ఊరు రోడ్డు పరిస్థితి చూస్తే మీరు కోడుమూరు నుంచి ఎమ్మిగనూరుకి రావాలన్నా, ఎమ్మిగనూరులో మళ్ళీ ఇక్కడ ప్రయాణం చేయాలన్నా భయపడేటువంటి పరిస్థితి. దానికి సంబంధించి కూడా ఈ ప్రభుత్వం వంద రోజుల్లో కార్యాచరణ, గ్రామ గ్రామానికి డ్రైనేజు రోడ్లకు దాదాపు ఆరు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకుని రావడం జరిగింది. అదేవిధంగా ఎమ్మిగనూరు పట్టణంలో కూడా ఈ రోజే దాదాపు ఆరు నుంచి ఎనిమిది రోడ్లు డ్రైనేజీలకు శంకుస్థాపన చేస్తున్నాం. అదేవిధంగా ఏ రోడ్డు అయితే నేను మాట్లాడానో ఎమ్మిగనూరుకి రావడానికి కోడుమూరు నుంచి ఎమ్మిగనూరుకి రావడానికి రోడ్డును కూడా కోటి రూపాయలతో శాంక్షన్ చేసుకుని రావడం జరిగింది. అతి త్వరలో దానికి పని మొదలు పెట్టబోతున్నాం. అత్యంత ముఖ్యమైనటువంటి ఈ ప్రాంతానికి విజన్, నేను నా తండ్రి గారు తలంచినటువంటి ఐదు మెగా ప్రాజెక్టులు ముఖ్యమంత్రి వర్యుల దృష్టికి తీసుకెళ్లి కేంద్ర మంత్రి వర్యులకు లెటర్లు కూడా రాయించుకునే విధంగా ఆ యొక్క కేంద్ర ప్రభుత్వం నుంచి తెచ్చేటువంటి ముఖ్యమైనటువంటి ఈ ప్రాంతానికి వచ్చేటువంటి మెగా టెక్స్టైల్ పార్క్, రెండవది మనకు ఏదైతే లైవ్ స్టాక్ లో వనవాసిలో ఉన్నటువంటి వ్యాక్సిన్ యూనిట్ ప్రొడక్షన్ యూనిట్ ఒకటి, మూడవది Kurnool to Mantralayam railway line via Yemmiganur, నాలుగవది నేషనల్ హైవే ఏదైతే ఉందో మన ఎమ్మిగనూరు అంటే national highway to national highway via Yemmiganur to Kurnool, ఇక్కడ నుంచి పోవాలంటే ఫోర్ లైన్ రోడ్ ఏదైతే ఉంటుందో కేవలం నలభై నిమిషాల్లో కర్నూలుకు ఎమ్మిగనూరు నుంచి కర్నూలు చేరే విధంగా ఒక గొప్ప రోడ్డుని ఆ ప్రణాళికబద్ధంగా చేయాలని చెప్పి ముఖ్యమంత్రి వారికి చెప్పడం. ఐదవది ఆర్డిఎస్ రైట్ కెనాల్, ఈ ప్రాంత జీవనాడి ఏదైతే ఉన్నటువంటి ఆ ప్రాజెక్టు, ఇవన్నీ కూడా మొదటి రోజునే యాక్షన్ ప్లాన్ లో పెట్టి రానున్నటువంటి ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా ఈ కార్యక్రమాలన్నీ అమలు చేసే విధంగా, కార్యాచరణ చేసే విధంగా ముందుకు పోవడం. నేను.